కమిటీ హాల్స్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గమనించి వారు ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. ఈ మండల ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా అద్భుతం. ఈవెన్ కొడంగల్ నియోజకవర్గంలో కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం కొంత బాధాకరమైనటువంటి విషయమే. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రజకులందరూ అన్నగారికి మనమందరం రుణపడి ఉండాల్సిందే. కాబట్టి మరి ముఖ్యంగా మేము ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించే దశలో కీలక పాత్ర మరి అన్నగారు ఉండాలని చెప్పి వారు చరిత్ర స్థాయి అంత వీర వీరవనిత భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు రజాకారులపైనే దొరలపైనే వీరోచితంగా పోరాడినటువంటి గడ్డ ఇది. మరి ఆ జనగాం జిల్లాకి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి ఇప్పటికే ట్యాంక్ బండ్ మీద రేవంత్ రెడ్డి గారు స్టార్టింగ్లోనే చెప్పారు, మేము చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాము ట్యాంక్ బండ్ పైన అని చెప్పి. కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి మరి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు చదువుకున్న నిరుద్యోగ యువత మన ముందు చాలామంది ఉన్నారు. తెచ్చుకున్నటువంటి నీళ్లు నిధులు నియామకాలతో తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం మరి ఎవరి పాలైందో మనందరికీ తెలుసు. ముఖ్యంగా నిరుద్యోగ యువతకి మెగా డిఎస్సి వేసి మరి చదువుకున్న వారికి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఒకప్పుడు మెగా డిఎస్సి అంటే టీడీపీ హయాంలో కానీ కాంగ్రెస్ హయాంలో కానీ మెగా డిఎస్సి అంటే యాభై వేల నుంచి అరవై వేల డెబ్బై వేల వరకు పోస్టులు వేసేది. కానీ నేడు మెగా డిఎస్సి అని పదహారు వేల పోస్టులు వేసి మెగా డిఎస్సి అని చెప్పడం కొంత బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి చదువుకున్న నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలను కల్పించండి లేదా ఉద్యోగ అవకాశాలను కల్పించండి. ఈ రెండు కల్పించి యువతనందరినీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి మరి ఆ యువత అంతా ఈరోజు రోడ్డు పాలవుతున్నారు, కుటుంబానికి భారం అవుతున్నారు, అప్పుల పాలవుతున్నారు, కుటుంబాలన్నీ దీనస్థితిలో ఉన్నాయి. అసలు వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కాబట్టి నిరుద్యోగ యువతను కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం గారికి ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి వారి అప్పులు కూడా ఈ విషయాన్ని వివరించాలని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ సమితికి మరి ఈ వేదికను అలంకరించినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై రజక, రజకుల ఐక్యత, జై రజక, రజకుల ఐక్యత, జై జై భారత్.
జై రజక, వర్ధిల్లాలి, జై జై రజక, వర్ధిల్లాలి.
Thank you రాష్ట్ర అధ్యక్షులు గారు గోపిరాజు గారు, మీ అమూల్యమైన సమాచారాన్ని మాకు అందించి మీరు గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పినట్టు వారు కూడా మా రజక సోదరులపై ప్రేమ చూపిస్తారని కోరుకుంటూ ఇప్పుడు జనగామ జిల్లా ఓబీసీ అధ్యక్షులు లంకుట్ల ప్రవీణ్ గారు మాట్లాడాల్సింది.
లింగల్గన్పూర్ మండల కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన దీకొండ రాజన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు కడియం శ్రీహరి సార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రజక కుల బంధువులందరికీ, మిగతా బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాకలి ఐలమ్మ ఈరోజు మన జనగామ గడ్డ మీద పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అప్పుడు ఏ తిరుగుబాటు లేని సందర్భంలో దొరలకు, రజాకారులకు ఎదురొడ్డి మా భూమి మేమే దున్నుకొని బతుకుతాం, మేము కష్టపడి దున్నుకున్నటువంటి ధాన్యాన్ని మేమే తినాలే, మీకు ఎవ్వరికి చెందదన్న ఉద్దేశంతోని ఆ రోజు తిరుగుబాటు ఏ చేసి పోరాటం స్ఫూర్తిని నింపినటువంటి చాకలి ఐలమ్మ. కాబట్టి చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. గత ప్రభుత్వాలు కానీ మొన్నటి వరకు పనిచేసిన ప్రభుత్వం కానీ చాలామంది రజకులకు ఏం చేశారని ఒక సూచన రావచ్చు. కాంగ్రెస్ పార్టీ రజకుల రజకున్నటువంటి నేను కాంగ్రెస్ పార్టీకి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా నియమించింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో సుమారు నూట ఎనభై కోట్ల రూపాయలు రజకులకు సంక్షేమానికి బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. అలాగే బీసీ స్కాలర్షిప్లు, ఓవర్సీస్ స్కాలర్షిప్లు మీకు అందరికీ తెలుసు, చాలా మందికి తెలియదు. బీసీలు అందరూ, రజకులే కాదు బీసీలు అందరూ కూడా బయటికి వెళ్ళి అమెరికాకో, ఇంగ్లాండ్కో లేకపోతే ఆస్ట్రేలియాకో వెళ్ళి చదువుకోవాలంటే వాళ్లకు స్కాలర్షిప్ల విషయంలో గత ప్రభుత్వాలు మూడు వందల మందికి ఇస్తే మొన్నటి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బీసీ ఫినాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నూతి శ్రీకాంత్ గౌడ్ గారు వెళ్ళి, సార్ మాకు బీసీలలో చాలా మంది అట్టడుగు వర్గాలు ఉన్నాయి, వాళ్ళందరూ చదువుకోవాలంటే మాకు మూడు వందలు కాదు రెండు వేల స్కాలర్షిప్లు కావాలంటే వెంటనే సీఎం గారు స్పందించి రెండు వేలు కాదు ఎనిమిది వందల స్కాలర్షిప్లు తెలంగాణకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో రజకులు కూడా తప్పకుండా వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకోవాలన్న ఉద్దేశం ఉంటే తప్పకుండా వాళ్ళకు కూడా స్కాలర్షిప్లు అందజేస్తారనే సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి, రజకుల సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్.
Thank you. Jangaon జిల్లా ఓబీసీ అధ్యక్షులు వంకిట్ల ప్రవీణ్ గారికి అమూల్యమైన సమాచారం చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు లింగాల ఘనపురం మండలంలో ఐలమ్మ విగ్రహం ఏర్పరచుకున్న కాంచి ఈ రోజు వరకు కూడా మండలం ఉన్న రైతు రజక సోదరులందరూ ఒకే తాటిపై ఉండి ఈరోజు ఈ కార్యక్రమం చేయవలసి చేయదలుచుకున్నారు. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారు వారి సొంత నిధులతోని మాకు పది లక్షల రూపాయలు లింగాల ఘనపూర్లో బీసీ కమ్యూనిటీ వాళ్ళు కేటాయించినారు. అది సరిపోవడం లేదు సార్. ఇప్పుడు సార్ కూడా మీటింగ్ అయిపోయినాక ఒకసారి సందర్శిస్తా అంటుండు. ఇంకొక పదిహేను లక్షల రూపాయలు అయితే ఒక చిన్నది ఫంక్షన్ హాల్ లెక్క మినీ ఫంక్షన్ హాల్ కట్టుకుందాం అనుకుంటున్నాం సార్. మా మండలం ఉన్న రజక సోదరులు అందరూ ఏ కార్యక్రమం అయినా అందులో చేసుకుంటాం సార్. అది శాంక్షన్ చేయాలని కోరుకుంటూ ఇప్పుడు మన సార్ చిన్న విషయం సార్, దాంతోపాటు ఈ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో మాకు ఖచ్చితంగా గ్రామ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మాకు కొన్ని గ్రామ పంచాయతీ కేటాయించాలని పెద్దలు శ్రీహరి సార్ గారిని కోరుకుంటున్నాం సార్. మండల గారి తరఫున మమ్మల్ని కూడా రాజకీయంగా ముందుకు తీసుకుపోతారని ఆశతో మేము మండల గారి తరఫున విన్నవించుకుంటున్నాం సార్. ఇదే విధంగా మా వివిధ వేరే గ్రామాల్లో కూడా కొన్ని స్థలాలు ఉన్నాయి సార్ కమ్యూనిటీ హాల్ కోసానికి. నెల్లూరులో కూడా స్థలం ఉంది సార్ వెయ్యి గజాలు. తర్వాత పెద్ద ఊరైనటువంటి కుందారంలో కూడా ఉన్నది సార్. మీరు దయచేసి మండలం ఉన్న గ్రామాలలో రెండు మూడు కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ముఖ్య అతిథి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా లింగాల గణపురం మండల కేంద్రంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల రజక సంఘం అధ్యక్షులు సోదరులు రాజు గారు, గ్రామ శాఖ అధ్యక్షులు పెద్దలు వేణూరి వీరన్న గారు, వేదిక పైన ఉన్న మన రజక సంఘ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు గోపరాజు గారు, స్థానిక సర్పంచ్ సోదరులు మనోహర్ గారు, జెడ్పీటీసీ మాజీ వంశీచంద్రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు సోదరులు శివకుమార్ గారు, ఓబీసీ అధ్యక్షులు ప్రవీణ్ గారు, మన ఏసీపీ గారు, వేదిక పైన పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన రజక కుల బాంధవులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పేరులోనే వీరనారి చాకలి ఐలమ్మ అని ఉంది. అంటే దాదాపుగా పంతొమ్మిది వందల నలభై ఐదు పంతొమ్మిది వందల యాభై మధ్యకాలంలో భారతదేశానికి స్వాతంత్రము రాని రోజులలో పెద్ద ఎత్తున భూ పోరాటాలు, విముక్తి పోరాటాలు జరుగుతున్న రోజులలో పాలకుర్తి మండలంలో విస్నూరు గ్రామంలో తన భర్త తన కుమారులతో కలిసి తన భూమిని దక్కించుకోవటానికి, తన పంటను కాపాడుకోవటానికి చాకలి ఐలమ్మ ఎంతో సాహసంతో అక్కడున్న దొర విస్నూరు రామచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఆమె. ఆ రోజులలో ఒక భూస్వామికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నా, ఒక భూస్వామికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలన్నా ప్రాణం మీదకి తెచ్చుకున్నట్టే. అయినా ప్రాణాలకు తెగించి సంఘాన్ని కూడగట్టుకొని, సంఘం అంటే ఆ రోజు ఆ రోజులలో కమ్యూనిస్ట్ పార్టీని సంఘం అని చెప్పేది. ఆ రోజులలో సంఘాన్ని అంతా కూడగట్టుకొని, కుమారులను కూడగట్టుకొని, భర్తను పట్టుకొని తన పంట కోతకు వచ్చిన సమయంలో ఆ పంటను అక్కడున్న భూస్వామి సంబంధించిన మనుషులు కోసుకొని తీసుకువెళ్ళాలనే ప్రయత్నం చేసినప్పుడు తాను అడ్డుపడి తన పంటను తాను కోసుకొని ఇంటికి తీసుకొచ్చుకున్న చరిత్ర ఆమె. ఆమె మనందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తెలంగాణ మట్టిలోనే ప్రశ్నించే తత్వం ఉంది, తెలంగాణ మట్టిలోనే తిరుగుబాటు ఉంది. ఎక్కడైతే అన్యాయం చోటు చేసుకుంటుందో, ఎక్కడైతే ఎక్కడైతే అక్రమాలు జరుగుతాయో, ఎక్కడైతే అవినీతి ఉంటుందో అక్కడ ప్రశ్నించే గొంతుకలు కూడా తెలంగాణలో చాలా ఎక్కువగా ఉంటాయి. మనందరికీ తెలియంది కాదు, దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితమే కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర సమ్మక్క సారలమ్మ, వెయ్యి సంవత్సరాల క్రితం. అదేవిధంగా ఆ తర్వాత తెలంగాణ ప్రాంతంలో భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, రజాకారుల వ్యతిరేక పోరాటాలు, భూ పోరాటాలు, విముక్తి పోరాటాలు, సామాజిక ఉద్యమాలు అనేకము తెలంగాణలో ఏ రకంగా వచ్చాయో మీ అందరికీ కూడా తెలుసు. అంటే మనకు ఒక తెలంగాణకు ఒక గొప్ప ఉద్యమ చరిత్ర ఉన్నది, పోరాటాల చరిత్ర ఉంది. అందుకనే తెలంగాణను పోరుగడ్డ అంటారు, అందులో ఓరుగల్లును కూడా పోరుగడ్డ అంటారు. అలాంటి పోరుగడ్డలో మన చాకలి ఐలమ్మ పుట్టింది. చాకలి ఐలమ్మ వారసులుగా మనం అందరం కూడా ఈరోజు ఈ సమావేశంలో పాల్గొంటున్నామని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టించాలి అని మన రజ రజక సంఘం సోదరులందరూ కూడా అడిగారు. వాస్తవంగా ట్యాంక్ బండ్ మీద ఉండవలసింది చాకలి ఐలమ్మ విగ్రహం మాత్రమే. ఆమెనే ఈనాటి ఈ ఈ ఇప్పటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలి. చాలామంది చరిత్రలో చాలామంది ఆనాడున్న వాళ్ళ తెలివితేటలను బట్టి తక్కువ పని చేసి ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. చాకలి ఐలమ్మ చేసింది చాలా గొప్ప పని, చాలా సాహసం చేసింది, దొరలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది, కానీ చరిత్రలో ఎక్కువ ప్రస్తావించబడలేదు. కాబట్టి ఇప్పుడు ఆ చరిత్రను మనము తిరిగి రాయవలసిన అవసరం ఉన్నది. చాకలి ఐలమ్మను ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి అంటే ట్యాంక్ బండ్ పైన ఎవరెవరియో విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలకు ఏమాత్రము తీసిపోని చరిత్ర, అక్కడ ఉన్న మనుషుల యొక్క విగ్రహాలకు ఏమాత్రము తీసిపోని చరిత్ర చాకలి ఐలమ్మది. కాబట్టి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టించే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి సందర్భంగా మీకు మీకు తెలియజేసుకుంటున్నాను. మొన్నటికి మొన్న గణపురం మండల కేంద్రంలో కూడా ప్రధాన రోడ్డు పైన Ghanpur to Shivunipalli main road పైననే చాకలి ఐలమ్మ విగ్రహాన్ని పెట్టుకున్నారు. ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా నేనే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈరోజు వర్ధంతి కార్యక్రమం, వరంగల్లో వర్ధంతి కార్యక్రమం చేస్తున్నా ఇక్కడ మీరు మీరందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది రజకులు సంఘటితంగా ఉండి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చాకలి ఐలమ్మ భవన్ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవాలని అనుకొని నా దగ్గరకు వచ్చినప్పుడు జనగామలో పెద్ద ఎత్తున సభలు జరిగినప్పుడు నన్ను కమ్యూనిటీ హాల్స్ కావాలని అడిగితే నేను నాలుగు కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా ఎవరు కూడా పని ప్రారంభించలేదు. ఇక్కడ కూడా పని ఇంకా ప్రారంభమైందో కాలేదు. పాతది కొంత ఫండ్తో చేశాము, ఇంకా మిగతా చేయవలసిన అవసరం ఉంది అని. ఇప్పుడు రాజు అడిగాడు ఇంకా కావాలి అని.
ఇప్పటికే పది లక్షలు ఇచ్చాను. మీ ఐలమ్మ భవన్ పూర్తి చేయడానికి ఇంకా పది లక్షల రూపాయలు కావాలన్నా నేను ఇవ్వ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాకపోతే మీరు దాన్ని కట్టండి, ముందు శాంక్షన్ తీసుకోవడం కాదు. ఈ ఏదునూరు వీరన్న ఒక రెండు సంవత్సరాల నుంచి తిరుగుతాడు, కానీ ఇప్పుడు వచ్చి ఆ శాంక్షన్ వచ్చిన తర్వాత కట్టే దాంట్లో ఆ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. కాబట్టి మీకు ఇంకా అదనంగా టెన్ ల్యాక్స్ కావాలని ఇస్తాను. చాకలి ఐలమ్మ భవన్ను లింగాల గణపురం మండల కేంద్రంలో చక్కగా అందరూ కూడా చూసి ఆశ్చర్యపడే విధంగా నిర్మాణం చేసుకుందామని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలుపుతున్నాను. తర్వాత మన రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు గోపరాజు గారు, అదేవిధంగా ఏదునూరి వీరన్న గారు, ఇతర రాష్ట్రాలలో రజక కులము ఎస్సీ జాబితాలో ఉన్నది, కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణలో కూడా బీసీ జాబితాలో ఉన్నది, మాది ఎస్సీ జాబితాలో చేర్చాలి అని అడగడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఎస్సీ జాబితాలో కానీ ఎస్టీ జాబితాలో కానీ ఏదైనా కులాన్ని చేర్చాలన్నా తీసేయాలన్నా అది ఒక రాష్ట్రపతి గారికే ఆ హక్కు ఉంది. కాబట్టి మనము శాసనసభ ద్వారా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వము చొరవ చూపి రాష్ట్రపతి గారికి ఆమోదంతో రిజర్వేషన్ రజకులకు కల్పించవలసిన అవసరం ఉంది. వాస్తవంగా ప్రతి గ్రామంలో రజకులు కూడా కడు పేదరికంలో ఉన్నారు. భూస్వాములు ఎవరు నాకు రజకులలో కనిపించలేదు. ఓ పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు ఉన్న రజకులు నాకు ఏ గ్రామంలో కూడా నాకు కనిపించలేదు. ఈ ఇప్పుడు మన రాజు ఇంటి పేరు దీకొండ, మా ఊళ్ళో కూడా అంత దీకొండలే ఉన్నారు. యాభై ఇళ్ళు ఉంటాయి మా ఊళ్ళో, చాలా పెద్ద సంఖ్య, రెండు వందల ఓట్లు ఉంటాయి. అక్కడ కూడా ఎవరికి ఎకరము అరెకరము కంటే ఎక్కువ భూమి లేదు. రజకులందరూ కూడా వృత్తి మీదనే, ఇప్పటికీ వృత్తి మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారు, వేరే ఏమీ చేసుకునే ఉపాధి అవకాశాలు లేక. కాబట్టి నేను మీ అందరితో కోరేది ఒక్కటే, తప్పకుండా మీ పోరాటానికి నా మద్దతు ఉంటుంది, నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. కానీ నేను మిమ్మల్ని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లలందరినీ చదివించుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా పిల్లల్ని మాత్రం చదివించుకోవాలి. ఆనాడు గుడ్డి రోజులలో ఎవరు కూడా చాలామంది చదువుకోక ఆ కుల వృత్తి పైన ఆధారపడి ఉండడం వలన ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉన్నాం.
నేను ఒక పేద కుటుంబంలో పుట్టి చదువుకున్నా కాబట్టి ఈరోజు మీ ముందు నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాను. ఆ రకంగా మీ పిల్లలు కూడా చదువుకుంటే ఎవరో ఒకరు దాంట్లో నుంచి ఆణిముత్యం లెక్క రావచ్చు, బ్రహ్మాండంగా ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఇంకా మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి పిల్లలను మాత్రం తప్పకుండా చదివించండి. కష్టమైనా పర్వాలేదు, అప్పుల పాలైనా పర్వాలేదు, పిల్లలు మాత్రం మంచిగా చదివించుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసింది. ఆ గురుకుల పాఠశాలలో పిల్లలను పంపించండి. అక్కడే హాస్టల్స్ కూడా ఉన్నాయి. ఏ రకమైన ఖర్చు లేకుండా ప్రభుత్వమే అన్ని ఖర్చులు భరించి పిల్లలకు నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతూ, అత్యంత వెనుకబడిన, ఆర్థికంగా సామాజికంగా అత్యంత వెనుకబడిన రజక సామాజిక వర్గానికి, రజక కులానికి ఎల్లప్పుడూ నా సహకారం ఉంటుంది, నా సహాయం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. చాకలి ఐలమ్మ అమరయన, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ.
Sir thank you sir. మేము అడగగానే మరో పది లక్షలు మా కమ్యూనిటీలకు కేటాయించినందుకు సార్కు ప్రత్యేక.